జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత సమగ్ర వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్లె దవాఖానా doctor Kiran, supervisor Sujatha, T B treatment supervisor Chandrareddy, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డాక్టర్ కిరణ్ అండి, పల్లె దవాఖానా వనపర్తి పల్లె దవాఖానా డాక్టర్గా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు ముఖ్య సందేశం ఏంటంటే, ఈరోజు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వంద రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు టీబీ డిటెక్షన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే, దీని ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం టీబీని మొత్తం దేశవ్యాప్తంగా ని నిర్మూలించడానికి మన డాక్టర్గా మా ముఖ్య పాత్రే కాకుండా ప్రజలు కూడా దానికి అను సానుకూలంగా స్పందించాలి. ఎక్కడైతే ఎవరికైతే దీర్ఘ ఎవరికైతే రెండు వారాల మించి దగ్గు కానీ, దగ్గు ఉండడం కానీ, జ్వరం రావడం కానీ, నైట్ పూట చెమటలు పట్టడం కానీ, ఇట్లాంటి వేడి సడన్గా బరువు తగ్గడం లక్షణాలు ఎవరికైతే కనిపించినప్పుడు వారు మమ్మల్ని కలి కలిసి కలిపి కలిసినట్టయితే మేము వారికి తగిన పరీక్షలు నిర్వహించి వాటికి వ్యా వ్యాధి నిర్ధారణ చేసి వారికి తగు మందులను ఇవ్వగలమని కోరుతున్నాను. ఇక్కడ ఇంతటి మంచి కార్యక్రమాన్ని వచ్చి వచ్చి మాకు విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజే.